హాయ్, నేను మీ KUSHI vlogs. Suman TV news చూశారు కదా, మాట్లాడుతున్న అక్క పేరు పుష్ప అనమాట. అక్క పిల్లేరు గ్రామానికి చెందింది. తన పిల్లల్ని పోషించుకుందామని చెప్పేసి కువైట్ వచ్చింది. కాకపోతే తలరాతలో లేదు, కాకపోతే ఇబ్బందులు పడింది, ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నది. కాకపోతే కువైట్ వాళ్ళు పంపరు కదా, తెలియనిది ఏముంది. ఏజెంట్ని నమ్మి డబ్బులు మనం ఇవ్వక్కర్లా, మన ఆడవాళ్ళని ఫ్రీగా తీసుకెళ్తారు కువైట్ అని అనుకుంటారు ఆడవాళ్ళు. కాకపోతే మీరు గుర్తించాల్సింది ఒకటి, మీరు ఇవ్వక్కర్లా, కాకపోతే కువైట్ వాళ్ళు ఏజెంట్లకు ఇస్తారనమాట. మీకు ఇంత అమౌంట్ అని చెప్పేసి కువైట్ వాళ్ళు ఏజెంట్లకు ఇస్తారు. మీరు వచ్చిన తర్వాత అమౌంట్ కట్టలేరు. సో దాన్ని ఏం చేస్తారు ఏజెంట్లు, కొన్ని రోజులు అలా చేసుకుంటూ ఉంటుంది, 2 నెలలు బాధపడుతుంది, ఏమవుద్ది అని చెప్పేసి అలా చెప్తారు వాళ్ళు. ఇంకా కువైట్ వాళ్ళు డబ్బులు మీ పేరు మీద డబ్బులు ఎంత అని అమౌంట్ ఇస్తారు కదా ఏజెంట్లకి, అవి మీకు చెప్పరు. మీకు 10 రూపాయలు ఇచ్చి 90 రూపాయలు తీసేసుకునే రకాలు ఏజెంట్లు. ఏజెంట్లను నమ్మద్దు. నా ధన్యవాదాలు సుమన్ టీవీ, మీరు ఎంత స్పీడ్గా రెస్పాండ్ అయ్యి ఆ వీడియో వైరల్ అయ్యింది. Thank you so much. అందరి తలరాత ఒకలాగా ఉండదు, గుర్తించుకోండి. వచ్చే ముందు ఆలోచించుకుని రండి. ఆడవాళ్ళకైతే పొద్దున్న 7 గంటల నుండి మొదలవుతుంది, సాయంత్రం 12 వరకు పని చేస్తూనే ఉండాలి. Thanks for supporting. Please subscribe guys.